Audio Jungle.
నమస్తే నల్లా, ఎట్లున్నారు అందరూ? నేనైతే మస్తున్నా. నాకు పెళ్ళైన కొత్తలో మా బావ వాళ్ళ మేనత్తయ్య గారు నన్ను పక్కకు పిలిచి, పిల్ల నా మేనల్లుడికి పచ్చళ్ళు అంటే మస్తు ఇష్టమే, నీకేమన్నా కావాలి అనుకున్నప్పుడు హ్యాపీగా పచ్చళ్ళు చేసి పెట్టు చాలు, మాకు నా మేనల్లుడు నీకు ఏదంటే అది కావాలంటే అది కొనిస్తాడు అని అని అన్నది. ఇక తగ్గుతామా, సంక్రాంతి వస్తుంది కదా బట్టలు కొని పెడతాడో ఏమో అని నేనైతే ఈసారి టమాటా పచ్చడితో ఫ్లాట్ చేద్దాం అనుకున్నా. ఇది మా పెద్దమ్మ రెసిపీయే. అండ్ నేను ఇక్కడ దీనికోసం మంచిగా సంతకు పోయి నిగనిగలాడే టమాటాలు కొంచెం ఎర్రగా ఉండేవి, పెద్దగా ఉండేవి తీసుకొని కడిగి తుడిచి ఆరబెట్టేసి అనమాట. తేమ ఏమి లేకుండా ఆరబెట్టేసిన తర్వాత ఒక్కొక్క టమాటాలో నుంచి ఎనిమిది నుంచి పది ముక్కలు కోసుకుంటే సరిపోతుంది. మరీ చిన్న చిన్నగా కోసుకో అవసరం లేదు, ఎందుకంటే మనం టైం వేస్ట్ వరాలు పెట్టుకోం కదా, ఇట్లా ఉడికి అది గుజ్జు అవుతుంది కాబట్టి ఒక ఎనిమిది నుంచి పది ముక్కలు కోసి అన్ని టమాటాలు అట్లనే కోసుకొని పక్కకు పెట్టుకోండి. ఇక్కడ నేను కేజీ టమాటాలకి లెక్క చెప్తానా, మీరు ఆగం కాకుర్రి, నేను మళ్ళీ ఏదో ఆగం చేసిన అనుకోకండి. ఇక్కడ నేను కేజీ టమాటాలకి యాభై నుంచి డెబ్బై గ్రాముల చింతపండు అయితే తీసుకున్నాను. ఇది మా అత్తగారి ఇంటి ముందుండే చెట్టు అనమాట. చాలా బాగుంటుంది చింతపండు, చింతకాయలు కూడా బాగుంటాయి. అండ్ అలాగే ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ అన్నీ వేసేస్తున్నాను నేను. అండ్ ఇందులో ఎలాంటి ఆయిల్ అండ్ వాటర్ యాడ్ చేయట్లేదు. అలాగే దాంట్లోనే ఇందాక మనం తీసి పెట్టుకున్న చింతపండు కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా లిడ్ పెట్టేసుకోవాలి. ఇలా లిడ్ పెట్టేసుకున్న తర్వాత చూసిండ్రు కదా, ఫైవ్ మినిట్స్లో దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తే ఆ తర్వాత మూత అనేది పెట్టుకోకుండానే ఆ టమాటోస్ అన్నిటినీ ఉడికిచ్చేసేయండి. అంటే మంచిగా మెత్తగా గుజ్జులాగా అవుతుంది అనమాట, ఇలా వాటర్ లేకుండా. అలా వచ్చిన తర్వాత దీన్ని కూడా మూత పెట్టుకోకుండానే చల్లారబెట్టుకోండి. మూత పెట్టుకుంటే దాని ఆవిరి దాంట్లో పడి బూజు తొందరగా పట్టేస్తుంది, నిలువ ఉండదు అనమాట పచ్చడి. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో, మీరు రోట్లు ఉంటే రోల్లో వాడుకోవచ్చు, అది ఇంకా బాగుంటుంది అనుకోండి. మనకి ఇక్కడ మిక్సీలో దిక్కు కాబట్టి మిక్సీలో వేసేస్తున్నా. మిక్సీలో ఇందాక వేసిన టమాటా క్యూరీ అంత వేసేసి దాంట్లోనే ఒక పెద్ద సైజు ఎల్లిపాయ, అలాగే మూడు స్పూన్ల ఆవు పొడి, ఒక స్పూన్ మెంతి పొడి వేసుకొని ఒక కప్పు కారము, ఒక కప్పు ఉప్పు. ఇక్కడ నేను కారం చూపించలేదని నేను మళ్ళీ కారం పొడి పోసిన అందులో, అట్లుంటుంది మనతోని. వేసి మంచిగా మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అది తాలింపు వేయకముందే మనం మస్తు టేస్ట్ అనిపించింది, అంటే చూడ్డానికి అంత బాగా అనిపించింది. ఇప్పుడు పోంపు కోసం నేను ఇక్కడ ఒక పెద్ద కప్పు ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. పచ్చళ్ళలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. దాంట్లోనే ఒక నాలుగైదు ఎల్లిపాయలు కచ్చాపచ్చాగా వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని దాంట్లోనే ఒక స్పూన్ శనగపప్పు, అలాగే ఎండుమిర్చి అండ్ ఒక రెండు నిమ్మల కరివేపాకు అయితే వేసేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత నేను ఇందులో ఇందాక మనము రెడీ చేసి పెట్టుకున్న టమాటోది ఉంటుంది కదా క్యూరియా, ఆ క్యూరీ అయితే వేసేస్తున్నాను.
అందరు ఇక్కడ చేసే మిస్టేక్ ఏంటిదంటే tomato క్యూరీ వేసిన వెంటనే ఆఫ్ చేసేస్తారు. అలా ఆఫ్ చేయకండి. tomato క్యూరీ అనేది మనకి మంచిగా నూనెలో వేగాలన్నమాట. అంటే అబ్జర్వ్ చేసుకోవాలి, ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అప్పుడే మనకి టమాటోలో ఇంకేదన్నా తేమ లాంటిది ఏదన్నా ఉంటే అది మొత్తం పోతుంది అనమాట. లేదు అంటే త టమాటోస్ తొందరగా బూజెక్కే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఒక టూ టు ఫైవ్ మినిట్స్ అన్నా ఆయిల్లో వేగనివ్వాలి టమాటా పచ్చడి అనేది. చూస్తున్నారు కదా, ఇలా టమాటా పచ్చడి అంతా ఆయిల్ అబ్జర్వ్ చేసేసుకోవాలి. ఇలా అబ్జర్వ్ చేసుకున్న దాన్ని మూత పెట్టుకోకుండా చల్లారనివ్వండి. మూత పెట్టుకుంటే ఆవిరి వాటర్ అందులో పడి బూజెక్కిపోతుంది పచ్చడి అనేది తొందరగా. అలా కాకుండా మూత పెట్టుకోకుండానే చల్లారనివ్వండి. ఇలా చల్లారిన పచ్చడిని హ్యాపీగా తీసుకొని సర్వ్ చేసేసుకొని మంచిగా ఎయిర్ టైట్ కంటైనర్, ఇంకా గాజు సీసాలు అయితే ఇంకా బాగుంటుంది పచ్చడి, చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఎయిర్ టైట్ కంటైనర్లో వేసేసుకొని ఉంచామంటే ఈజీగా మనకి ఫైవ్ టు సిక్స్ మంత్స్ పచ్చడి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ నోరూరించే పచ్చడి తిని మా ఆయన నాకైతే బట్టలు కొనిచ్చేస్తా అన్నాడు. <laughs> భలే భలే కదా. అండ్ మీ అందరికీ పచ్చడి నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. అండ్ మా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కొంచెం మన ఛానల్కి సపోర్ట్ చేయండి అమ్మా. Thank you so much for watching this video guys.